ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మైదుకూరు నియోజకవర్గంలో కొనసాగుతున్న వైఎస్ షర్మిలారెడ్డి ఎన్నికల ప్రచారం. దువ్వూరు మండల కేంద్రంలో వైఎస్ షర్మిల మాట్లాడుతుండగా జై జగన్ అంటూ నినాదాలు. జగన్ చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలని సవాలు విసిరిన షర్మిలారెడ్డి. ఒక వైసీపీ కార్యకర్తను పిలిచి మాట్లాడించిన షర్మిలారెడ్డి. వైఎస్ షర్మిలారెడ్డి అడిగిన సూటి ప్రశ్నలకు తోకముడిచిన వైసీపీ కార్యకర్తలు. జగన్ చేసిన అభివృద్ధి ఏమీ లేదంటూ షర్మిలకు మద్దతు తెలిపిన నినాదాలు చేసిన కాంగ్రెస్ అభిమానులు. వైఎస్ షర్మిలారెడ్డి ఏపీసీసీ చీఫ్. ఒకప్పుడు నేను కూడా జై జగన్ అన్న వ్యక్తినే. వైఎస్ఆర్ ఆశయాలు నిలబెడతారు అనుకున్నా. రాష్ట్ర అభివృద్ధిపై బాట తప్పున్నాడు అనుకోలే. మద్య నిషేధం అన్నాడు, అమలయ్యిందా? ప్రత్యేక హోదా సాధిస్తామన్నాడు, పోరాటం చేశాడా? పోలవరం కడతా అన్నాడు, కట్టాడా? రాష్ట్రానికి కనీసం రాజధాని ఉందా? మాట ఇస్తే మాట మీద నిలబడడం వైఎస్ఆర్ లక్ష్యం. మాట తప్పిన జగన్ను ఏమనాలి? జగన్ మాట మీద నిలబడ్డాడా? జగన్ జైల్లో ఉంటే మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది నేను.
వైఎస్ఆర్ హస్తం గుర్తన్నా, హస్తం గుర్తు. రాజశేఖర రెడ్డి గారిది హస్తం గుర్తు. రాజశేఖర రెడ్డి గారిది హస్తం గుర్తు. మైక్ ఇస్తా, మైక్ ఇస్తా. Come here, come here, come here, come here. సవాల్, సవాల్, సవాల్. రాజశేఖర రెడ్డి బిడ్డ సవాల్. కమ్ here, mic ఇస్తా, కమ్ here. మీకు దమ్ముంటే మైక్ ఇస్తా, మైక్ లో మాట్లాడండి. మీకు దమ్ముంటే మైక్ ఇస్తా, మైక్ లో మాట్లాడండి. జగన్కి ఎందుకు ఓటేయాలో చెప్పండి. జగన్ గారికి ఎందుకు ఓటేయాలో చెప్పండి.
అక్క నమస్తే అక్క. కింద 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 వద్దులే వద్దులే. అక్క నమస్తే అక్క. జగన్కి ఎందుకు ఓటేయాలంటే రెండు వేల పదిహేనులో పదిలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతూనే ఉన్నాడు. మరి సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు, విన్నాడు, మా సమస్యలు విన్నాడు, నేను ఉంటానని చెప్పినాడు. చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు. పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు. విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు. చెప్పిన విధంగా న్యాయం చేసినాడు. ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది. దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పిన ప్రతి మాట నెరవేరుస్తారు, నెరవేరుస్తారు. ఆయన మా కోసం ఉంటాడు కూడా.
ఎప్పటికి కూడా ఆయన మాతో ఉంటాడు. మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారక్క, మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు, కాదని లేదు, అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి. కానీ మీరు ఈ రోజు ఆ రోజు తెలంగాణలో కూడా చెప్పారు, నేను తెలంగాణలో ఉంటాను, మీకోసం ఉంటాను, పోటీ చేస్తానని చెప్పారు. అక్కడ పోటీ చేయలేదు, మీరు వచ్చారు. మీ మీద మన మాకైతే అభిమానం ఉందక్క, రాజశేఖర రెడ్డి బిడ్డగా మిమ్మల్ని మేము అభిమానిస్తాం అక్క, కాదని లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు, ఆయన ఉన్నారు, ఆయన చాలక్క. మీరు కూడా రండి మాతో, అందరం కలిసి రాష్ట్రానికి అభివృద్ధి చేద్దామక్క. తప్పకుండా మీరందరూ మాతో కలిసి రండి అక్క, అన్నతో పాటు రండి, అందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం అక్క. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
ఏ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంత గొప్పగా చెప్పాడు, అదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన అదే చెల్లి బతుకు ఈరోజు రోడ్డున పడ్డది. అదే చెల్లి బతుకును ఈరోజు రోడ్డున పడేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి కొడుకు అని ఓట్లు ఎవరికి అడిగామో అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు.
అన్నా అక్కడ మేడమే తీసుకోవట్లేదు అన్న, ఇయ్యండి ఇయ్యండి అంటే మేడమే వద్దంటున్నాను అక్క, నేను అర్థం చేసుకోండి.
జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లకు నిలబడితే బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్, ఆ బాయ్ బాయ్ క్యాంపెయిన్ లో, ఆ బాయ్ బాయ్ బాబు క్యాంపెయిన్ లో నేను చెప్పిన మాట ఏమిటో తెలుసా? జగనన్నకు ఓటేయండి, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ తలలు వంచుతాడు, ప్రత్యేక హోదాను తీసుకొస్తాడు అని చెప్పింటాను నేను. ప్రత్యేక హోదా వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పమంటే, అమ్మా పూర్తి మద్యపాన నిషేధం చేస్తామని చెప్పు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే పూర్తి మద్యపాన నిషేధం అవుతుంది అని ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మాటిచ్చిందని నేను. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఈ రోజు సర్కారే అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఈ రోజు మద్యం అమ్ముతున్నారు. మద్యం అమ్మేది కూడా మద్యం అమ్మేది కూడా బయటున్న బ్రాండ్లు కాదు. సర్కారు ఏది అమ్మితే అదే కొనాలి, ఎంత కమ్మితే అంతకే కొనాలి. ఈ నాసి రకం సరుకు సరుకు తాగి ఇరవై ఐదు శాతం ఆంధ్ర రాష్ట్రంలో జనాల కిడ్నీలు లివర్లు పాడై చచ్చిపోతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టలేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నెరవేర్చాయ్యా అంటే, అదిగో అమ్మా లిక్కర్ షాప్ లో క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, భూమ్ భూమ్ అట, డిఎస్సి కూడా అన్ని మొత్తం మద్యం షాపులో నెరవేర్చాడు మీ జగనన్న గారు. ఇందుకే ఓట్లేశారా? ఇందుకే గెలిపించారా? ఈరోజు బిడ్డలకు ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నేనే ప్రచారం చేసి చెప్పాను, అమ్మా.